Medaram Sammakka Saralamma మహాజాతరకు జనం పోటెత్తారు. మరి కొద్దిసేపట్లో వరాల తల్లి సారక్క కన్నెపల్లి నుంచి మేడారం గద్దెలకి చేరనున్నారు. కోట్లాది మంది భక్తులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న అపురూప ఘట్టం కాసేపట్లో రానుంది. పూనుగొండ్ల నుంచి పగిడిద్దరాజు, కొండాయి నుంచి గోవిందరాజు మేడారం చేరుకోవటంతో గద్దల్ని ఎక్కటంతో జాతర ప్రారంభమవుతుంది. మేడారానికి సారలమ్మ రాకపై మా ప్రతినిధి సుమం మరిన్ని వివరాలు అందిస్తారు.
జాతరలో ఒక మహాద్భుత ఘట్టం ఆవిష్కృతం కాబోతుంది మరి కాసేపట్లో. ప్రస్తుతం కన్నెపల్లిలో ఉన్నాను నేను. కన్నెపల్లిలో ఉన్న సారలమ్మ దేవాలయం ముందున్న ఈ దేవాలయం నుంచే రెండు సంవత్సరాలకు ఒకసారి సారలమ్మని కాక వంశస్థులు ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేసిన అనంతరం అంటే డప్పు చప్పులతో సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించే విధంగా అధికారికంగా అధికారులు కూడా ఇక్కడికి మరి కాసేపట్లో రాబోతున్నారు. సీతక్క రాబోతుంది. ఇక్కడ నుంచి సారలమ్మను ఒక మహా జాతరగా ఊరేగింపుగా డప్పు చప్పులతో, పాటలతో, కోలాటాలతో గద్దెలపైకి తీసుకెళ్లే కార్యక్రమం మరి కాసేపట్లో స్టార్ట్ కాబోతుంది. ఇప్పుడు లోపల కాక వంశస్థులు ప్రత్యేక పూజా కార్యక్రమాలను సారలమ్మకు చేస్తున్నారు. మరి కాసేపట్లో సారలమ్మను తీసుకొని ఒక మహా జాతరగా అయితే గద్దెల వరకు చేరుకునే కార్యక్రమం జరగబోతుంది. మనం చూడొచ్చు, ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్గొనేందుకు భక్తులు పెద్ద ఎత్తున పోటీ పడుతున్న దృశ్యం మనకు కనిపెడుతుంది. ఆ సారలక్క తల్లికి చీర సారెల్ని కూడా సమర్పించడానికి వస్తున్నారు. అంటే గిరిజన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించే విధంగా మనం చూడొచ్చు. ఇప్పుడు ప్రస్తుతం ఆ సారలమ్మకి ఆ ఇక్కడ ఉన్న వారందరూ కూడా చీర సారల్ని తీసుకొచ్చి మొక్కుగా చెల్లించుకునేందుకు ఊరి వాళ్ళందరూ వచ్చిన సిచ్యువేషన్ మనకు కనబడుతుంది. అంటే ఒడిబియ్యం, అమ్మవారికి ఒడిబియ్యం అనేది మనం ముందు నుంచి వస్తున్న ఆచారం. అమ్మవారికి ఒడిబియ్యం పోసి కొబ్బరికాయ కొట్టి అమ్మవారికి పూజా కార్యక్రమాలు చేస్తారు. ముఖ్యంగా కాక వంశస్థులు ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొంటారు ప్రతి సంవత్సరం కూడా. అదే విధంగా మనం చూడొచ్చు, ఆ కోయ వేషధరణలో ఎంతో అందంగా రెడీ అయ్యి ఈ ఆలయాన్ని కూడా చేరుకున్న విజువల్స్ ని మనం చూస్తున్నాం. సారలమ్మ ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి కాసేపట్లో సారలమ్మని ఇక్కడ నుంచి తీసుకొని అంటే ఒక మహా జాతరగా బయలుదేరబోతుంది సారలమ్మను. డప్పు చప్పులు అంటే సంస్కృతి సాంప్రదాయాలు అంటే ఏదైతే గిరిజన సంస్కృతిలో ఉంటుందో అదే విధంగా డప్పు చప్పులతో అమ్మవారిని తీసుకువెళ్ళబోతున్నారు. రెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ మహా జాతరకైతే ఒక అద్భుత ఘట్టం మరి కాసేపట్లో ఆవిష్కృతం అవుతుందనే చెప్పాలి. చూస్తున్నాం మనం పసుపు, కుంకుమ, చీర, సారే, అదే విధంగా పూలు, పండ్లు, వడిబియ్యాన్ని కూడా ఇక్కడ తీసుకొని వస్తున్న దృశ్యాల్ని మనం చూడొచ్చు. స్క్రీన్ మీద చూస్తున్న మహిళలందరూ కూడా ఆ అమ్మవారికి సమర్పించేందుకు కన్నెపల్లి నుంచి వచ్చిన వారందరూ కూడా ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొన్న సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. కొంతమంది మహిళలు ఉన్నారు, మనం మాట్లాడదాం వారితో. నమస్తే అమ్మ, మీరు అమ్మవారికి సారలమ్మ తల్లికి ఏం సమర్పించడానికి వచ్చారు?
ఓడి బియ్యం సమర్పించడానికి వచ్చాను.
అంటే మీరు కన్నెపల్లి వాస్తవ్యులా?
మా కన్న అవుతాడు కిరణ్ కుమార్ అన్న, ఆయన తరపు నుంచి మేము బియ్యం పోయడానికి వచ్చినాము. మేము ఎప్పటి నుంచో మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి అమ్మవారిని మేము నమ్ముతాము. అనుకున్న కోరికలు కూడా మాకు నిలబడ్డాయి. మేము ఎప్పుడు వస్తుంటాం అమ్మవారికి.
అంటే ఏమేం తీసుకొచ్చారు ఇందులో?
అమ్మవారికి మేము చీర, ఒడి బియ్యము, ఒక్కలు, కుడుకలు అన్ని తీసుకొని వస్తుంటాం అన్నమాట. అమ్మవారంటే కులదైవం.
అంటే అమ్మవారి కోరిన కోరికలు తీరే కల్పవల్లియా? ఎలా అమ్మవారి గురించి ఏం చెప్తారు?
అమ్మవారి కోసం అమ్మవారికి ఇంతవరకు కోరుకున్న కోరికలన్నీ నిలబడ్డాయి. అమ్మవారు ఇంతవరకు ఎప్పుడైతే కోరిన కోరికలు నిలబడకుండా అయితే లేవు, ప్రతి ఒక్కటి నిలబడ్డాయి. అందుకని అమ్మవారి కోసం ఎంత దూరమైనా వస్తాం అన్నమాట.
చూసాం కదా మన మహిళల మాటల్లో ఆ, కన్నెపల్లిలో ఉన్న సమ్మక్క సారలమ్మ ఆ, జాతర కోసం చూడొచ్చు, పెద్ద ఎత్తున తరలి వచ్చారు. వారు తల మీద ఒడి బియ్యాన్ని పెట్టుకొని పసుపు, కుంకుమ, చీర, సారెలు, గాజులు వీటన్నింటితో పువ్వులతో అమ్మవారికి అక్కడ పూజ చేసే కార్యక్రమానికి అయితే వీళ్ళు బయలుదేరారు. అంటే రెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఈ జాతరకు సంబంధించి ఆ, ప్రతి సంవత్సరం ఆ, వాళ్ళ ఆనవాయితీ ఎలా ఉంటుందో అదే విధంగా వీరందరూ కూడా మహిళలు రావడం జరిగింది. లోపల కాక వంశస్థులు ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇది ప్రస్తుతం కన్నెపల్లిలో ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ పృథ్వీతో సుమా, మేడారం.